హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈ రోజు రెసిపీ వచ్చేసి సిరిధాన్యాలో ఒకటైన కొర్రలతో క్రిస్పీ దోశలను చూపించబోతున్నాను. ఈ దోశలకి అస్సలు బియ్యం యూజ్ చేయకుండా టేస్టీగా అలాగే హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇష్టమైన దోశలు తింటూనే బరువు తగ్గచ్చు. మిల్లెట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ కొర్రలతో దోశలు వేసి ఇవ్వండి, నార్మల్ దోశల్లాగానే ఉన్నాయని ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. సో లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నెలో 3 కప్పుల కొర్రల్ని తీసుకోండి. చూడండి, కొర్రలు ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొర్రలు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు మినపగుండ్లు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 2 టైమ్స్ వాష్ చేసి మళ్ళీ నీళ్లు పోసి నానపెట్టుకోవాలి. వీటిని కనీసం 8 గంటల పాటైనా నానపెట్టుకోవాలి. మనం మిల్లెట్స్తో ఏ రెసిపీస్ చేసుకున్నా ఎక్కువసేపు నానపెట్టుకోవాలి, అప్పుడే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో నేను కంపల్సరీగా 8 గంటల పాటు నానపెడుతున్నాను. చూడండి, 8 గంటల తర్వాత చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానపెట్టుకున్న కొర్రలు పప్పులు వేసుకొని మనం కొర్రలు నానపెట్టిన వాటర్తోనే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే పిండిని ఒక గిన్నెలో వేసుకోండి. మీరు పిండిని గ్రైండర్కైనా వేసుకోవచ్చు. నేను మిక్సీకి వేస్తున్నాను కాబట్టి 2 సార్లుగా వేస్తున్నాను. ఇలా మొత్తం పిండిని వేసుకొని మూత పెట్టి 8 గంటల పాటు అంటే రాత్రంతా పులియబెట్టాలి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి బాగా పొంగింది కదా. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి మీకు కావాల్సినంత పిండిని తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 రోజులు దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఉప్పు కలిసేలా బాగా కలుపుకోండి. చూడండి, దోశ బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ పిండి గట్టిగా అనిపిస్తే నీళ్ళు యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు దోశ కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా హీట్ చేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటె పిండిని వేసుకొని క్రిస్పీ దోశ కోసం చాలా పల్చగా స్ప్రెడ్ చేయాలి. పైనుంచి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేయడం వల్ల దోశ ఈవెన్గా కాలుతుందన్నమాట. డైట్లో ఉన్న వాళ్ళైతే ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ ఆలివ్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఈ దోశలు మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ దోశ వేసుకునే ముందు ఇలా కొంచెం నీళ్ళను జలకరించి క్లాత్తో ప్యాన్ని క్లీన్ చేసిన తర్వాత మాత్రమే దోశ వేసుకోవాలి. అప్పుడే క్రిస్పీగా వస్తాయి. లేదంటే గనక గరిటెకి పిండి అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. ఇదే విధంగా మీకు ఈ దోశ పిండితో ఆనియన్ దోశ, గీ కారం దోశ, మసాలా దోశను కూడా వేసుకోవచ్చు. అలాగే సాఫ్ట్ దోశ కావాలంటే కనుక కొంచెం పిండిని మందంగా వేసి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అప్పుడు దోశలు సాఫ్ట్గా వస్తాయి. అంతే అండి, హెల్దీగా టేస్టీగా కొర్ర దోశలు రెడీ. ఈ దోశ పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటో చట్నీతో కానీ ఇలా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.